Praise Lord brothers and sisters. మేము రాజమండ్రి పని మీద వచ్చి ఆర్ట్స్ కాలేజీ దగ్గర ఒక టిఫిన్ చేయడానికి వచ్చాము. టిఫిన్ చేయడానికి వస్తే ఒక మామగారు కనిపించారు. హోమ్లెస్ పీపుల్ ఉంటారు కదా, రెగ్యులర్గా మేము సేవ చేస్తాం కదా. మామగారు కనిపిస్తే మామగారికి ఏమైనా తింటారంటే, టిఫిన్ తింటానంటే ఒక ప్లెయిన్ దోశ కావాలన్నారు. మామగారికి టిఫిన్ తెచ్చిన తర్వాత అనుకోకుండా మామగారు కొన్ని మాటలు మాట్లాడారు. ఆ మామగారు మాటల్లోనే విందాము, ఒకసారి చూడండి.
ఆయన మనం లక్ష్యం దేవుడు.
నిజమైన దేవుడు ఎవరు?
ప్రభు.
ప్రభువే నిజమైన దేవుడు అంటున్నావు నువ్వు.
బాగానే.
యేసు ప్రభువారే నిజమైన దేవుడు అంటానికి నీకేంటి రుజువేంటి, నీకు కారణం?
అర్థండి
అమ్మా
ఉందండి. బాగా చదువుకుంటా కదా, బైబిల్ చదువుకుంటా, అన్ని తెలుస్తుంది అన్నీ.
బైబిల్ చదువుకుంటావా? Wow, very good, very good. Bible చదువుకోవడం వల్ల తెలుస్తుంది మీకు.
అలాంటి
ఇప్పుడు మీకు కాలు ఇరిగిపోయింది అన్నారు కదా,
50,000 అప్పున్నాయండి.
50,000 అయింది. బాప్తిసం తీసుకున్నారమ్మా?
ఓకే. తీసుకో తీసుకో తీసుకుంటాను.
బాప్తిసం తీసుకుంటారా? ఏ చర్చికి వెళ్తారు మీరు ఇక్కడ?
నువ్వు పెద్ద కానీ కదా,
జాన్ వెస్లీ గారి చర్చికా? అబ్బా, Christ worship centre.
అక్కడ చేస్తానండి, అక్కడ చేస్తాను నేను.
Very good, very good.
బాబా దేవుడా, అమ్మో గొప్ప దేవుడే బాబాయ్.
గొప్ప దేవుడు అంటున్నారు యేసు ప్రభు.
అది బాబాయ్, ఆ దేవుడు ఇష్టం లేదు.
Very good. నిజమైన దేవుడు.
అమ్మో దేవుడే మనకు ఏ చదువుకున్నాం కానీ పని అయిపోద్ది.
ఓకే ఓకే. ఓకే.
ఆయన చదువుకున్నా అంటే
యా, ఆయన ఏమైనా అడిగితే పని అయిపోద్ది అంటున్నారు.
అయిపోతుంది.
యేసు ప్రభుని ప్రార్థన చేసుకుంటే మీకు.
అమ్మా వెనక నేను ఉంటాను, నువ్వు భయం పడకు, నేను ఎవరేమన్నా ఆడుకుంటాను. కళ్ళగా చెప్తానైనా,
మేము భయపడకమ్మా
కళ్ళగా చెప్తాడు.
యేసు ప్రభు వారు.
కళ్ళ వచ్చింది అమ్మా, నువ్వేం భయం పడకు, నేను ఉన్నాను నీ సాయం.
ఏంటి ప్రభువు మీకు కలలో కనబడి నేనున్నానమ్మా భయపడకన్నారా? Wow wow, very good.
కళ్ళ కాపాడమ్మా, నువ్వేం భయం పడకు, ఏ పని పని చూసుకో, వెనకనే ఉంటాను, వెనకనే ఉంటాను, నేను భయం పడకు, ఎవరేమన్నా నేను ఆడుకుంటాను.
ఓకే. అంటే మీరు ఆ బాధలో ఉన్నప్పుడు ఈ కష్టంలో మాట్లాడారు దేవుడు మీతో.
అందుకే
నేనున్నానమ్మా భయపడకని మాట్లాడటం వల్ల ధైర్యం పొందని అని చెప్తున్నారు, అంతేనా?
నీ కాలు నేను నిలబెడతాను, నువ్వు నడకద్దు.
ఓకే
3 నెలలు నడిచాను బాబు, 3 నెలలు నడిచాను.
ఓకే.
ఆయన నడిపించాను నన్ను, జయించి నడిపించాను ఆయన అండి.
ఆయనే నడిపించారు. దేవునికి స్తోత్రం.
అది బాబాయ్
ప్రభువే స్వస్థపరిచారు మిమ్మల్ని. దేవుని స్తోత్రం. హల్లెలూయా అనండి.
అవన్నీ చూస్తున్నాయినా నువ్వు ఉన్నావు బాబు, బాబా నువ్వు ఉన్నావు, నాకు సంతోషే.
స్తోత్రం తండ్రి, స్తోత్రం. ఉన్నాడమ్మా ఆయన, ఉన్నవాడు అనువాడు కాబట్టి మనం ఇలా బ్రతుకుతున్నాం.
అది నాయనా నువ్వు
చాలా సంతోషం మీరు ఆ ప్రభు మాటలు చెప్పేసరికి.
బాబాయ్ ఆయన చదువుకుంటే బాగా చెప్తున్నాను బాబు.
వందనాలమ్మా. తినండి, ముందు తినండి, ఆకలి తినండి.
చాలా మంచిగా మంచిగా
మంచి మాటలు చెప్పారు. god బ్లెస్ అమ్మా.
చాలా మంచిగా బాబు.
మంచి దేవుడు, మంచి దేవుడే.
ఎక్కడికైనా ఏం చేసినా ఆయన చదువుకుంటే ఏ పని చేయను నేను.
ప్రార్థన చేస్తాను కానీ ఏ పని చేయరు మీరు. Very good, very good.
మీరు అట్లానే ఎండలు ఇస్తేనే బాగా మంగళ కూడా
ప్రార్థన చేసుకున్నాకే బయటకు వచ్చి మొహం కడుగుతారు.
బయట వెళ్తారు.
సరే, ముందు తినేయండి, అన్నం తినేయండి. దేవుని స్తోత్రం. God బ్లెస్ you అమ్మ. వందనాలమ్మా.
ఆయన ఎక్కడ అవని బాబు.
ఎవరో లేరు, ఆయనే మనకు తోడు నీడ అన్ని.
ఆయన.